Hi friends, BSNL recharge చేయాలి అనుకుంటున్నారా? రీఛార్జ్ చేసే ముందు స్టేటస్లో ఎలా ఉన్నది, యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్ 1లో ఉందా, ఇన్యాక్టివ్ 2లో ఉందా, కస్టమర్కు ఫోన్ నెంబర్ తెలియనప్పుడు ఎలా చెక్ చేసుకొని రీఛార్జ్ చేయాలో తెలుసుకోబోతున్నాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. యాక్టివ్లో ఉందా లేదా స్టేటస్ అనేది ఎలా చూడాలో తెలుసుకుందాం. కాంటాక్ట్లో డయల్ ప్యాడ్ను ఓపెన్ చేసి *123# నెంబర్కు డయల్ చేయండి. వెంటనే బ్యాలెన్స్ ఎంత ఉందో చూడవచ్చు. ఎక్స్పైరీలో డేట్, మంత్, ఇయర్లో డేట్ దాటిందా ఉన్నదా చూడవచ్చు. స్టేటస్లో యాక్టివ్ ఉండవచ్చు, ఇన్యాక్టివ్ 1 ఉండవచ్చు, ఇన్యాక్టివ్ 2 ఉండవచ్చు. యాక్టివ్లో ఎవరికి ఎక్స్పైరీలో ఉన్న డేట్ దాటకపోతే యాక్టివ్లో ఉంటుంది గనుక out going calls, incoming calls పనిచేస్తుంది. ఇన్యాక్టివ్ 1లో ఎవరికి ఎక్స్పైరీలో ఉన్న డేట్ దాటిన రోజు నుంచి GP1 అనగా గ్రేస్ పీరియడ్లు ఉన్న డేట్కు ముందు అనగా కనీసం 1 వీక్ వరకు ఇన్యాక్టివ్ 1లో ఉంటుంది. ఇన్కమింగ్ కాల్స్ మాత్రమే పనిచేస్తుంది. ఇన్యాక్టివ్ 2లో ఎవరికి GP1లో ఉన్న డేట్ నుంచి ఇన్యాక్టివ్ 2లో ఉంటుంది. ఇన్కమింగ్ కాల్స్ ఆగిపోతాయి గనుక పనిచేయవు. GP2లో ఉన్న డేట్ వరకు యాక్టివేషన్ చేసుకునే అవకాశం లేదంటే డియాక్టివేట్ అవుతుంది. ప్లాన్ ఏ ప్లాన్లో రీఛార్జ్లో ఉందో తెలుసుకోవచ్చు. ప్రజెంట్ ఇన్యాక్టివ్ 2లో ఉంది. కస్టమర్కి ఫోన్ నెంబర్ తెలియడం లేదు, రీఛార్జ్ చేయాలి, ఎలా చూడాలో తెలుసుకుందాం. డయల్ ప్యాడ్ను ఓపెన్ చేసి *888# నెంబర్కు డయల్ చేయండి. వెంటనే your BSNL number is అని ఫోన్ నెంబర్ కనబడడం జరుగుతుంది. ఇలా స్టేటస్ ఫోన్ నెంబర్ చెక్ చేసి రీఛార్జ్ చేయండి. రాంగ్ రీఛార్జ్ రీఫండ్ రాదు కనుక ఫోన్ నెంబర్ కన్ఫర్మా కాదా తెలుసుకొని రీఛార్జ్ చేయండి. మా వద్ద icon star business multi recharge యాప్లో నుంచి ఇన్యాక్టివ్ 2లో ఉన్నది ఏ ప్లాన్తో రీఛార్జ్ చేయాలో తెలుసుకుందాం. రీఛార్జెస్లో మొబైల్ని సెలెక్ట్ చేయండి. BSNL గనుక BSNL స్పెషల్ను ఎంచుకోండి. మొబైల్ నెంబర్ ఉన్న చోట చూసిన ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇన్యాక్టివ్ 2లో ఉన్న వారికి 147 ప్లాన్ నుంచి రీఛార్జ్లు చేయవచ్చు గనుక 147 ప్లాన్ను సెలెక్ట్ చేసుకోండి. ప్రోసెడ్ టు రీఛార్జ్ పై టచ్ చేసిన వెంటనే కంటిన్యూపై క్లిక్ చేయండి. Recharge accepted, recharge is in process అని వచ్చింది. రీఛార్జ్ సక్సెస్ అయిన వెంటనే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. రీఛార్జ్ సక్సెస్ అయింది. రీఛార్జ్ సక్సెస్ అయిందా లేదా తెలుసుకుందాం. *123# నంబర్కు డయల్ చేయండి. మీరు స్టేటస్లో చూడగలరు, ఇన్యాక్టివ్ 2లో ఉన్నది యాక్టివ్ అయ్యింది, రీఛార్జ్ సక్సెస్ అయింది. మా వద్ద మల్టీ రీఛార్జ్ యాప్లు అందుబాటులో ఉన్నాయి. రీఛార్జ్ల కొరకు రీటైలర్ ఐడి కావలసిన వారు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Retailer ID free. Thank you. Thanks for watching.